హాయ్ అండి, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను. ఇవన్నీ చూడండి, అన్నీ కుండీలో ఉన్నాయన్నీ పూల మొక్కలే అన్నమాట. షో చెట్లు, పూల మొక్కలు. మా చెల్లికి పూల చెట్లన్నా పూల మొక్కలన్నా చాలా ఇష్టం అన్నమాట. పూల చెట్లైనా కూరగాయల చెట్లైనా. ఇంకా వాళ్ళకు కూరగాయలు అయితే కొనుక్కుండే పనే ఉండదు, ఇక ఇంటికాడే కాస్తాయి అన్నమాట. కూరగాయ చెట్లు, పూల చెట్లు, అన్నీ రకరకాల పూల చెట్లు ఉన్నాయి. మా చెల్లికి చాలా ఇష్టం అన్నమాట. మా పిల్లలు వీడియో తీయంటే ఎట్లా తీస్తున్నారు చూడండి. ఇక్కడైతే గాలి దుమ్ము వస్తుంది. ఇవన్నీ పూల చెట్లు, వాళ్ళకి ప్లేస్ కొంచెం చాలా పెద్దదే అన్నమాట. అన్నీ పూల చెట్లు, ఇంకా వేరే వేరే చెట్లు వేసింది చూడండి. గాలి దుమ్ము ఎట్లా వస్తుంది. మేము పోయినప్పుడు అయితే గాలి దుమ్ము వస్తుంది. ఈ ఇంటి ముందు కుండీలో వేసి పెంచుతుంది. పూలంటే చాలా ఇష్టం, మొక్కలంటే అసలు. చూడండి, ఇదే మా ఇంటి ముందు, మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉన్న రోడ్డు. చాలా బాగుంటుంది అన్నమాట, విలేజ్ అయినా కూడా అసలు. ఇంకా మిర్చి తోట కూడా వేసారన్నమాట. ఇది స్కూటీ మాదే. మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి. మా చిన్న అబ్బాయి తోలుతాడు, మా పెద్ద అబ్బాయి వెనకాల ఎక్కి కూర్చున్నాడు అన్నమాట. తోలుతున్నాడు మా చిన్నోడైతే అసలు. ఇంకా మా చెల్లి వీడియో తీయాలంటే తనకి ఇష్టం ఉండదు. మేకప్ చేస్తుంది, మా పిల్లల్ని రెడీ చేస్తుంది. ఇంకా తన మా అమ్మ ఇప్పుడైతే లేదు మాతోటి.